YCP అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి చావు దెబ్బ తప్పదా? కడపలో ysrcp ఖాళీ అవ్వడం ఖాయమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ysrcp ఉనికే ప్రశ్నార్థకంగా మారబోతుంది అంటూ కొంతమంది భావిస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి చావు దెబ్బ తప్పదని, కడప జిల్లాలో వైసీపీ ఖాళీ అవ్వడం ఖాయం అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఏంటి సార్, కడప జిల్లాలో ఏం జరుగుతోంది?
ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డితో మాట్లాడాడు. చాలా సీరియస్ అయ్యాడు. కడప కార్పొరేషన్ కనుకపోతే మరి సహించే ప్రసక్తి లేదని అవినాష్ రెడ్డికి ఏదో వార్నింగ్ ఇచ్చాడని, అవినాష్ రెడ్డి నేను చూసుకుంటాను, ఎట్టి పరిస్థితుల్లో కడప కార్పొరేషను కడప జడ్పీ ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదని అవినాష్ రెడ్డి అన్నట్టు. అంటే ఇవాళ కూష్మాండాలు కదులుతున్నాయి. మొన్నటి ఎన్నికల తీర్పు 151 స్థానాల నుంచి 11 స్థానాలకి మరి అధఃపాతాళానికి తీసుకెళ్లిన పరిస్థితుల్లో వరుస పెట్టి జడ్పీ చైర్మన్లందరూ పార్టీ మారుతున్నారు.
ఓకే సార్, తరతరాలుగా వైఎస్ కుటుంబం కంచుకోటగా నిర్మించుకున్నటువంటి ఇప్పుడు కడపకి బీటల వారక తప్పదా వైసీపీలో? అంటే ఏం చెప్తారు?
ఆల్రెడీ బీటలు వారినాయి. ఇప్పుడు కొత్తగా బీటలు వారేది ఏముంది? మొన్న ఎన్నికల్లోనే షర్మిలే కొట్టేసింది కదా. ఏది మామూలుగా పగలగొట్టిందా? కొన్ని కొన్ని ప్యాకెట్స్లో బద్దలు కొట్టింది. ఇవాళ షర్మిల సొంత కంచుకోటనే బద్దలు కొట్టిన పరిస్థితుల్లోనే కదా జగన్మోహన్ రెడ్డి మెజారిటీ ఒక్క దెబ్బకి సగానికి పడిపోయింది. ఎక్కడ 90,000, ఎక్కడ 60,000 మెజారిటీ. అవినాష్ రెడ్డి మెజారిటీ ఎంత పడిపోయింది? లక్షల్లో మెజారిటీ వచ్చే అవినాష్ రెడ్డి సావు తప్పి కన్నులొట్టబోయి 60,000తో బయటపడ్డాడు కడప ఎంపీ స్థానానికి. అసలు షర్మిల కనుక పోటీ చేయకపోతే తెలుగుదేశం గెలిచేదన్నారు. ఏది అవినాష్ రెడ్డి ఓడిపోయేవాడు కడప ఎంపీగా అన్న దాంట్లో. నిన్న నీటి సంఘాల ఎన్నికలు జరిగాయి కృష్ణ. నీటి సంఘాలంటే బాగా తమాషాగా ఉంటుంది. ఏది అసలు నీకు తెలుసు కదా, గ్రామంలో ఎన్నికంటే పంచాయతీ ఎన్నికలు వచ్చినా లేకపోతే నీకు ఏ ఎన్నికలు వచ్చినా, మొన్న అప్పుడు చూసాం జగన్ సీఎంగా ఉన్నప్పుడు పంచాయతీ ఎన్నికలు మరి గమ్మత్తుగా జరగల, తలకాయలు పగల్లా, అసలు నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేకుండా చేశాడు కదా.
సార్, నీటి సంఘాల ఎన్నికలను వైసీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి ఎందుకు బహిష్కరించారు? కారణం ఏంటంటే పోటీ చేస్తే ఓడిపోవడం ఖాయమని ముందే జగన్మోహన్ రెడ్డి భావించాడా? అందుకే ఆ ఎన్నికలను ఆయన బహిష్కరించాడా? బహిష్కరించామంటూ ఆయన చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏం జరిగింది?
అంటే ఇప్పుడు ఆయన ఇది కొత్తగా బహిష్కరించాడా?
ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి అన్నీ బహిష్కరించుకుంటూనే పోతున్నాడు. ఇప్పుడు అసెంబ్లీ బహిష్కరించాడా? బహిష్కరించలేదా? అసెంబ్లీకి వెళ్ళటం లేదు కదా.
అవును.
ఇప్పుడు 6 నెలలుగా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు అసెంబ్లీ బహిష్కరణ. ఇప్పుడు ఈ నీటి సంఘాల ఎన్నికలు బహిష్కరణ, రేపొద్దున పంచాయతీ ఎన్నికలు బహిష్కరణ, ఇట్లా ఈ బహిష్కరణలు ఇట్లా బహిష్కరిస్తూ ఉంటే జనం ఇప్పటికే జగన్ని బహిష్కరించారు.
బహిష్కరణ.
జనం ఇప్పటికే జగన్ని బహిష్కరించిన పరిస్థితుల్లోనే కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు.
ఓకే.
ఒకచోట స్థిరంగా ఉండలేకపోతున్నాడు. తాడేపల్లిలో పట్టుమని 10 రోజులు ఉన్నాడా 6 నెలల్లో?
లేరు.
శుక్రవారం అవ్వగానే యలహంక, బెంగుళూరు, మళ్ళా సోమవారం మంగళవారం రావడం, ముళ్ళ మీద ఉన్నట్టుగా 3 రోజులు ఇక్కడ ఉండి పారిపోతున్న పరిస్థితుల్లో మధ్య మధ్యలో అడప దడప వెళ్ళి ఒక 3 నిద్రలు చేద్దాం అనుకుంటాడు పులివెందుల్లో. అక్కడ ఏం జరుగుద్ది? మా బిల్లులు, మా కాంట్రాక్టులు, మమ్మల్ని ఎందుకు ముంచావు, అప్పులు, ఆత్మహత్య చేసుకుంటామని వాళ్ళు బెదిరిస్తున్నారు.
రే నాయనా నేనేదో రెస్ట్ తీసుకుందాం అని పులివెందులు వస్తే మీరు వచ్చి ఇట్లా తగులుకున్నారేందిరా నన్ను అంటూ మీమ్స్ కూడా వస్తున్నాయి.
అట్నుంచి యలహంక వెళ్ళిపోతున్నాడు. ఏది తాడేపల్లి కూడా రాకుండా ఇక దగ్గరలో అదే కదా, ఒక 2-3 గంటల ప్రయాణం ఉంటుందేమో, ఇక అటు నుంచి ఒకటి యలహంక వెళ్ళిపోతున్న దీంట్లో 29 సంఘాల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. పులివెందుల్లో ఈ నీటి సంఘాలు 29లో తెలుగుదేశం గెలిచింది.
ఏకగ్రీవం.
ఇప్పుడు 99% నీటి సంఘాలన్నీ తెలుగుదేశం కొట్టేసింది. నీకు దగ్గర దగ్గర 6,149 ఉన్నాయి ఈ నీటి సంఘాలు. ఈ తర్వాత ఇక మళ్ళీ డిస్ట్రిబ్యూటరీ కమిటీలు నీకు ఇవన్నీ వస్తాయి. ఏది జిల్లా డిస్ట్రిబ్యూటరీ కమిటీలు. ఇప్పుడు కార్పొరేటర్లు మారారంట. నిన్న ఒక 8 మంది కార్పొరేటర్లు వచ్చి చంద్రబాబు సమక్షంలో తెలుగుదేశంలో చేరారంట. నువ్వు నీటి సంఘాలు కాదు, ఇది కొత్తది. ఇదేంటి కార్పొరేటర్లు మారేసరికే జగన్ అవినాష్కు ఫోన్ చేసి తిట్టాడు,
కార్పొరేటర్లు. ఏంది అసలు కడపలో పరిస్థితి ఏంటి? వైసీపీ ఉంటుందా?
ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఇప్పుడు మొన్న పులివెందుల వెళ్ళాడు కదా, పులివెందుల్లో మరి వాళ్ళకేంటి దగ్గర దగ్గర 1200 కోట్ల బాకీలు ఉన్నాయి. పాడా బిల్లులే 600 కోట్లు ఉన్నాయి. పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో చేసిన బిల్లులు చేయకుండానే బిల్లులు చేసుకుంటారు కదా. ఇప్పుడు ఆ బిల్లులు మాకు ఇప్పించమని మొత్తం వచ్చి పడ్డారు. వచ్చి పడితే తట్టుకోలేక అదే ఇందాక నువ్వు అన్నదే, ఏదో ప్రశాంతంగా ఉందామని వస్తే ఏంది గోల, ఇంత చేశాను మీకు, ఎంత చేశాను, అంత చేశాను, ఇంత చేశాను, ఇప్పుడు ఏదో ఓడిపోయాం, ఓడిపోతే ఇటు మీద వచ్చి మెడ మీద కూర్చుంటారా అంటూ అవినాష్ రెడ్డి వైపు చూపించాడు.
ఎవరి వైపు చూపించాడు?
అవినాష్ రెడ్డి వైపు.
అంటే ఈ అప్పులన్నీ కట్టాల్సింది అవినాష్ రెడ్డి అన్నట్టుగా. ఇప్పుడు అక్కడ బెజ్జం పడింది. చూశారు చూశారు, వచ్చే అవకాశం లేదు. ఇక మొత్తం 8 మంది కార్పొరేటర్లు బిచాణా ఎత్తేశారు. ఆ 8 మందిలో ఒకడెవరనుకుంటున్నా? డిప్యూటీ సీఎం బంధువు తమ్ముడంట, అంజాద్ బాషా తమ్ముడంట. అతనే తెలుగుదేశం పార్టీలో చేరిపోయిన పరిస్థితి. ఇంకా మిగతా వాళ్ళు ఎవరు? ఆ మేయర్ అతని అడ్డా ఏదో చిన్న చౌక ఏదో ఉంటుంది, పులివెందుల చిన్న చౌక బ్యాచ్ మొత్తం ఇప్పుడు తెలుగుదేశంలో చేరింది. అంటే బీటెక్ రవి అదే ఇప్పుడు మీసం తిప్పుతున్నాడు. ఏంటి అసలు ఇప్పుడు ఇది ఒట్టి ట్రైలరే, టీజరే, రేపు పొద్దున పంచాయతీలు, లోకల్ బాడీ ఎలక్షన్స్ మొత్తం స్వీప్, ఎవడు నామినేషన్ వేస్తాడో చూస్తానంటున్నాడంట.
సినిమా ముందుంది.
ఎవరు? బీటెక్ రవి. అంటే బీటెక్ రవి దెబ్బకి దడుచుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి అడ్డాలో బీటెక్ రవి జెండా పాడడం ఖాయం అంటారా?
ఇప్పుడు మనకు కనపడుతుంది అదే కదా.
పాతారు.
అంటే ఏంటి, జగన్ బలం జగన్ బలం కాదు, అది అధికారం బలం. అధికారం ఉంది కాబట్టి పోలీసులు అడ్డం పెట్టుకుని వీళ్ళందరిపైన దౌర్జన్యాలు, దాడులు, అరాచకాలు, భయపడిపోయారు. ఇప్పుడు అది పవర్ పోయింది, గాలి పోయింది. పవర్ పోయిందంటే అర్థం గాలిపోయిన బెలూన్. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆయన ఏమన్నా భయపెట్టాలన్నా ఎవరు దడుచుకుంటారు? వాళ్ళే దడిపిస్తున్నారు. ఇప్పుడు 8 మంది కార్పొరేటర్లు మరి ఒక్కసారి ఏకదమ్మున వచ్చి చేరారంటే, వాళ్ళు చేరి జెండా మరి కండవా కప్పించుకున్నారో లేదో 4 గంటల్లోనే జగన్ అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి మరి ఫైర్ అయ్యాడంటే, ఇవాళ కడప ఇంపాక్ట్ మొత్తం రాష్ట్రం మొత్తం పడుద్ది, పులివెందుల ఇంపాక్ట్ రాష్ట్రం మొత్తం పడుద్ది. జాగ్రత్త అవినాష్ రెడ్డి, నువ్వు జాగ్రత్త పడాలి, నన్ను జాగ్రత్త చేయాలంటే కొత్తగా రాష్ట్ర వ్యాప్తంగా పడేదేముంది? నీటి సంఘాలు 29 ప్రభావం పడుద్దా? 8 మంది కార్పొరేటర్లు తెలుగుదేశంలో చేరితే పడుద్దా? ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా పడింది కదా. తల్లి మీద కేసు వేసినప్పుడే పడింది, చెల్లి నిన్ను తిట్టి నీ మీద పోటీ చేసినప్పుడే పడింది, చెల్లికి ఓటేయమని నీ తల్లి అమెరికా నుంచి వీడియో వదిలినప్పుడే కంచుకోట బద్దలైంది. ఇప్పుడు కొత్తగా బద్దలయ్యేది ఏంది కృష్ణ?
ఓకే, అంటే ఆ ఉన్నది కూడా ఖాళీ అయ్యేటట్టు ఉంది కదా సార్ పరిస్థితి.
ఇప్పుడు జగన్ కంచుకోటల్ని బద్దలు కొట్టింది తెలుగుదేశమో జనసేనో కాదు, జగన్ తల్లి చెల్లే బద్దలు కొట్టారు.
జగన్ సోదరి అంటారు.
అందుకే వాళ్ళ మీద కేసులు వేశాడు.
Okay okay sir, thank you so much.